ఇక ktr ఏడవై మీటింగ్లు పెట్టినా జనం అంటున్నారు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అబ్బా 9.5 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నాను, ఆయన ఎన్నడూ మిమ్మల్ని డైరెక్ట్ చూసే అవకాశం మాకు మహద్భాగ్యం కలగలేదు, ఇప్పుడు కలుగుతుంది. అది ఎందుకంటే ఈ అధికారం పోయినందుకు, మీ ప్రభుత్వం మన ప్రభుత్వం కూలినందుకు అంటూ టీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మన ప్రభుత్వం కూలినందుకు, మీకు మంత్రి పదవి పోయినందుకు, మీ నాయనకు ముఖ్యమంత్రి పదవి పోయినందుకు, మీ బావకు మంత్రి పదవి పోయినందుకు మమ్మల్ని కలిసేందుకు టైం కుదిరింది. మళ్ళొకసారి దొంగచాటుగా ప్రజలను నమ్మించి మభ్యపెట్టి మాయచేసి మసిపూసి మారడికాయ చేసి మరోసారి అధికారంలోకి రావాలి వచ్చే ఎన్నికల్లోని కుట్రలో భాగంగా ఏదో కార్యకర్తలపైన ప్రేమ ఉన్నట్లు దొంగ నాటకాలు మొదలుపెట్టిరు బావా బొమ్మర్దులు. ఆ దొంగ నాటకాలు మొదలుపెట్టి ఈ కార్యకర్తల దగ్గరికి వచ్చి సొల్లు కబుర్లు చెప్పేందుకు వీళ్ళిద్దరు బాబా మరుదులు వస్తుంటే ప్రతి కార్యకర్త ఒకటే మాట అంటున్నారు, అబ్బా ktr harishrao ఎన్నడూ మాకు మీరు కనిపించలేదు అధికారం ఉన్నప్పుడు, అధికారం పోయిన తర్వాత ఇప్పుడు కనిపిస్తున్నారు. మీరు కనిపించేది అధికారం పోతేనే కనిపిస్తుంది అని మేము అనుకుంటుంటే రెండోసారి మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళు గారు, మేము 5 ఏళ్ల కిందనే మిమ్మల్ని డైరెక్ట్గా చూసేవాళ్ళం అనుకున్న వాళ్ళు చాలా మంది కార్యకర్తలు చర్చించుకోవడం జరుగుతుంది. అయితే ఏమంటారు ktr, ఏమనుకోండి, ఇన్ని రోజులు మేము ప్రభుత్వం కొనసాగించిన పాలనలో చాలా బిజీ ఉన్నాం కాబట్టి కార్యకర్తలని, నాయకులని, ఉద్యమకారులని, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని మేము కలుసుకోలేకపోయినాం. అందుకే అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి వచ్చిన దొంగలకు, టీడీపీ నుంచి వచ్చిన దొంగలకు, కాంగ్రెస్ నుంచి వచ్చిన దొంగలకి మా పార్టీలో చేర్చుకుని వాళ్ళకే పదవులు ఇచ్చినాం. ఇంకా ఇప్పటి నుంచి అట్లా వేయం, మీకే ఇస్తాం పదవులు అని చెప్తారు. ఇప్పుడు చెప్తున్నారు. మీ మాటలు ఎవడన్నా నమ్ముతాడు రాబోయ్? మీరు మాట్లాడేవి అబద్ధపు మాటలు. తెలంగాణ ఉద్యమ సమయంలో మీ నాయన ఏం మాట్లాడండి రాబాయ్, మీ మామ ఏం మాట్లాడండి రాబాయ్? తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళిత సోదరుని ముఖ్యమంత్రిని చేసి నేను కాపలా కుక్కలాగా ఉంటానాడు. కానీ కుక్క అంటే నమ్మకానికి నిదర్శనం ఆ జంతువు అయినప్పటికీ కూడా. కానీ మీ నాయన కనీసం కుక్క లేక మాట కూడా మాట నిలబెట్టుకోలే. అదేవిధంగా దళిత సోదరులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పే ఇచ్చిండా? 57 ఏళ్లకు పింఛన్ ఇస్తా అని చెప్పే ఇచ్చిండా? రేషన్ కార్డులు ఇస్తామని చెప్పిర్రు, ఇచ్చిండ్రా? నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్తిరి, ఇచ్చిండ్రా? ఏదన్నా మాట నిలబెట్టుకున్నారు దొంగ. డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మాణం చేస్తాంటారు, చేసిండ్రా? అవి మీరు ఏమి చేయలేదు. ఇప్పుడు వచ్చి సొల్లు కబుర్లు చెప్తున్నారు. కార్యకర్తల దగ్గరికి వచ్చి మిమ్మల్ని మేము కాపాడుకోలేకపోయినాం, మిమ్మల్ని మేము పట్టించుకోలేకపోయినాం, అధికారంలో ఉన్నాం కాబట్టి అధికార మదంతో మా కార్యకర్తలు గెలిపించిన కార్యకర్తలు మా కళ్ళకు కనిపించలేదని చెప్పకుండా పరోక్షంగా మేము బిజీలో ఉన్నాం, పాలన చేసినాం, అద్భుతమైన పాలన అందించినాం కాబట్టి అప్పుడు మిమ్మల్ని కలుసుకోలేకపోయినాం, ఇప్పుడు మాత్రం 3 నెలలకు ఒకసారి మిమ్మల్ని కలుస్తా అంటున్నాడు ktr. ఎవరు నమ్ముతారా భయ్ మిమ్మల్ని? మీరు దొంగలని తెలుసు తెలంగాణ సమాజానికి. మీ నాయన ఒక అబద్ధపు కోరని తెలుసు తెలంగాణ సమాజానికి. మిమ్మల్ని తెలంగాణ సమాజం నమ్మదు. ఒకసారి 2 సార్లు నమ్మి మోసపోయింది, ఇక నమ్మే ప్రసక్తి అసలు లేనే లేదు.